సింహకోట గణేష్ మహారాజ్ కే జై. బోలో సింహకోట గణేష్ మహారాజ్ కే.
హాయ్ అండి, welcome to NCU local news. ఈరోజు మనం కదిరి పట్టణంలో వినాయక చవితి వేడుకలు అయితే కనుక వైభవంగా జరుగుతున్నాయి.
ఒకటేసారి పక్కగా వచ్చే మనకు నిలబడే ఉంటుంది ఆకాశం నుంచి లాస్ట్.
వినాయక చవితి వేడుకలలో అతి పెద్దైన విగ్రహాలు అయితే కనుక మనకి కనువిందు చేస్తున్నాయి మన కదిరి పట్టణంలో అయితే కనుక.
పవనన్నారా?
ఈ కదిరి పట్టణంలో ఎత్తైన విగ్రహాలు, అలాగే పూజలు అందుకోవడానికి కూడా భక్తులు, అలాగే ఇక్కడ మండపాలు అయితే కనుక డెకరేషన్లు చేస్తూ, అలాగే మనం ఇప్పుడు సింహకోట వినాయకుడు గుడి వద్ద ఉన్నాం. ఈ గుడి వద్ద ఉన్నటువంటి ఈ మండపం నిర్వాహకులు యూత్ ఆధ్వర్యంలో చాలా అంటే చాలా వైభవంగా ఈ సింహకోట గణేషుని అయితే జరుపుతున్నారు. ఈ సింహకోట గణేశుడు ఈరోజు చాలా భక్తులకైతే కనుక ఒక ఆకర్షణగా, అట్రాక్షన్గా నిలిచిన వినాయకుడిగా అక్కడ కనిపిస్తున్నారు. ఈ వినాయకుడు ప్రత్యేకత ఏంటి, ఎక్కడి నుండి తీసుకొచ్చారు అనేది కూడా ఇక్కడ యూత్, ఈ సింహకోట యూత్ అనే వాళ్ళు యువకులు అయితే కనుక ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తేనా, మీ సింహకోట గణేష్ అయితే కనుక భక్తులకైతే చాలా ఆకర్షణగా ఉంది. ఎక్కడి నుండి తీసుకొచ్చిన, ఎంత ఖర్చు ఉంది ఇది?
మనం సుమారు 4,20,000 రూపాయలు ఖర్చు చేసి దేవనల్లి, బెంగళూరు దగ్గర ఉన్నటువంటి దేవనల్లి అనేటువంటి ప్రాంతంలో రాకేష్ ఆర్ట్స్ దగ్గర మనము ఈ విగ్రహాన్ని కొనుగోలు చేయడం జరిగింది. అయితే ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏమంటే పూణే, ముంబై తర్వాత ఇంతటి విగ్రహాన్ని సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా వేరెక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. మొట్టమొదటగా అది మన రాయలసీమ ప్రాంతం కదిరిలో మనం ఏర్పాటు చేయడం నిజంగా ఆ వినాయకుడు మనకి కల్పించినటువంటి భాగ్యంగా మనము అనుకోవచ్చు. ఈసారి
గత సంవత్సరాల్లో మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కటి ఒక్కొక్క అలంకరణలో ఈ స్వామివారు దర్శిస్తున్నారు. ఈసారి ఏమి నా ప్రత్యేకత?
సింహకోట అనగానే మనకి కదిరి ప్రజలకి వినాయక చవితి పండగ అనగానే సింహకోట గుర్తొస్తుంది. అలాంటి వినాయక చవితిని చాలా అద్భుతంగా జరపాలని చెప్పి మా యువసేన సభ్యులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలు కావచ్చు, మాకు 3 నెలల ముందు నుంచే సహకారం అందిస్తారు. ఆ ప్లాన్ ప్రకారంగా మనము ప్రత్యేకంగా కనపడాలని చెప్పి మనము ఆ ప్లానింగ్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
స్వామివారు అయితే కనుక ఈ వినాయక స్వామి ఊగుతూ కనిపిస్తున్నారు ఉయ్యాల మీద. ఈ ఉయ్యాలని ఈసారి డెకరేషన్గా నిలపాలా ఏమైందా మీకు అనిపించింది?
యాక్చువల్గా ఏం జరుగుతుందంటే మన యువసేన సభ్యులు నెల ముందరే హైదరాబాద్, బెంగళూరు, పూణే లాంటి ప్రాంతాల్లో పర్యటిస్తారు. విగ్రహాలన్నింటినీ చూస్తారు. మన ఊర్లో ప్రజలకి ఏ విగ్రహం అయితే బాగా నచ్చుతుందో, ఏ విగ్రహం అయితే శోభాయమానంగా ఉంటుందో ఆ విగ్రహాన్ని మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే బెంగళూరు రాకేష్ ఆర్ట్స్లో మనకి ఇంత గొప్పదైనటువంటి విగ్రహం మనకి లభించింది.
మీరు బెంగళూరు నుండి తీసుకొచ్చారు కదా మన కదిరి ప్రాంతానికి, దాదాపు 150 కిలోమీటర్స్. ఎన్ని రోజులు పట్టి ఉంటుంది ఈ పెద్ద విగ్రహము? దాదాపు ఒక 25 ఫీట్స్ విగ్రహం తీసుకొచ్చారు.
25 ఫీట్
ఎన్ని రోజులు పట్టి ఉంటుంది మీకు? ఆటంకాలు ఏమైనా ఉన్నాయా?
మనకి 3 రోజుల సమయం. అంటే ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నటువంటి మోటార్ వెహికల్స్ ఏవి కూడా ఈ విగ్రహం తీసుకురావడానికి సరైనవి కాదు. దానికోసమే మన యువసేన సభ్యులు 5 సంవత్సరాల కిందనే ఇటువంటి ప్రాబ్లం అనేది తలెత్తుతుంది కాబట్టి అప్పుడున్నటువంటి టెక్నాలజీతో మనం ఒక బండిని తయారు చేసుకోవడం జరిగింది. 2.5 లక్ష పెట్టి ట్రాలీని తయారు చేయడం జరిగింది. అది 6 వీలర్, అది సుమారుగా 6 టన్నుల బరువు మోయగలదు.
ప్రత్యేకమైనటువంటి వాహనంలో మనము దేవనల్లి నుంచి ఈ విగ్రహాన్ని కదిరికి తరలించడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే ఇంతకు ముందు పోయినటువంటి 3 సంవత్సరాల్లో హైదరాబాద్ నుంచే ట్రాక్టర్, ఆ ట్రాలీని ట్రాక్టర్ కట్టుకొని తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంత గొప్ప చరిత్ర మనకి సింహకోటకు అనేది ఉంది.
ఇదండి మన సింహకోట యువకులు అయితే కనుక చెప్తున్న విజువల్స్లో అయితే కనుక మనకి సిటీలో కల్చర్ అంటే హైదరాబాద్, ముంబై, ఢిల్లీ వివిధ ప్రాంతాలలో పెద్దయిన ఎత్తైన విగ్రహాలనే మనం చూసి ఉంటాం. కానీ మన కదిరిలో కూడా ఇలాంటి విగ్రహం భక్తులకు చూపించాలని ఉద్దేశంతో మన యూత్ అయితే కనుక ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి భక్తులకు ఆకర్షణగా కనిపిస్తున్నదంటే మన సింహకోట గణేశుడు అనమాట. మన కదిరి పట్టణంలో ఇంకా ఉన్నటువంటి వినాయకులు మొత్తం మీ అందరికీ మన NC local news చూపించబోతుంది.